హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు గూగుల్ యాడ్స్ నుంచి అయితే పిన్ వచ్చిందండి. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. అయితే ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు నేనేమనుకున్నానంటే, అసలు ఇలాంటి గూగుల్ యాడ్స్ నుంచి ఒక పిన్ అనేది నా చేతుల్లోకి వస్తుందా అని డౌట్లోనే ఉండిపోయానండి. ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్లో థౌజండ్ సబ్స్క్రైబర్స్ అలాగే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అన్నారు కదా, ఇవ ఇవన్నీ ఎన్ని రోజులకి అవుతాయి మామయ్య అని అయితే మా ఆయన్ని నేను అడిగానండి. నువ్వు చేసే ప్రయత్నం అయితే నువ్వు చెయ్యి, ఆ ఎన్ని రోజులకైనా రాని చేసేదేముందని అయితే అన్నారండి. కానీ మీ ఆదరణ పొంది నేను వన్ మంత్లోనే థౌజండ్ వన్ సబ్స్క్రైబర్స్ అలాగే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్, అది కూడా ఎలా అంటే ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖు ఛానల్ స్టార్ట్ చేస్తే మార్చి పంతొమ్మిదో తారీఖుకి thousand subscribers four thousand watch hours ఒక్క రోజులోనే కంప్లీట్ అయిందండి.
కంప్లీట్ అయింది కానీ మానిటైజేషన్ గురించి అయితే తెలియదండి. మనం మానిటైజేషన్ సెల్లోనే అప్లై చేయాల్సి ఉండిద్ది. అప్పుడైతే నాకు అర్థం కాలేదు. ఒక వ్యక్తి అయితే హెల్ప్ చేశారండి. ఆ వ్యక్తి గురించి వీడియో లాస్ట్లో అయితే చెప్తాను.
వన్ మంత్లో అయితే సక్సెస్ వచ్చిందండి. ఇది సెకండ్ మంత్. ఈరోజు Google ads pin two K subscribers ఒకరోజే వచ్చారండి. అసలు ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నేనేమనుకున్నానంటే వ్యూస్ వెళ్ళేవి కాదండి, ఏ వీడియో పెట్టినా కూడా ఆ రోజు మొత్తం మీద హండ్రెడ్ వ్యూస్ వెళ్ళటమే కష్టంగా అనిపించేది ఫ్రెండ్స్. అలా పదిహేను రోజులు అయితే అలా జరిగిందండి. ఇంకా పదిహేను రోజులకి ఊరెళ్ళామండి గృహప్రవేశానికి. ఆడ ఊర్లో మా హోమ్ టూర్ పెడితే కామెంట్ బ్యాడ్ కామెంట్స్ అయితే చేశారు. ఇంకా దానికి నాకు బాధ అనిపించి ఆ కామెంట్స్ వీడియో చేసేసి ఇంకా మానేద్దాం అనుకున్నానండి. నాకు యూట్యూబ్ వద్దు ఏమొద్దు, నా పని నాకు ఉంది కదా చేసుకుందామని అయితే అనుకున్నాను ఫ్రెండ్స్. కానీ ఆ బ్యాడ్ కామెంట్స్ వీడియో చేసిన తర్వాత చాలా మంది మంచి మంచి కామెంట్స్ తోటి నన్ను ఆదరించారండి. నాకు ఫుల్ సపోర్ట్ చేశారు. అందుట్లో సర్లాతో సరదాగా అక్కగారు, అలాగే మద్దులూరి శ్రీదేవి అమ్మ అండి. ఆ అమ్మ అయితే ఎప్పటికైనా నాకు మా అమ్మతో సమానమే. మా అమ్మ నాన్న లేరు కాబట్టి ఆమెనే మా అమ్మ లాగా నేను భావిస్తున్నానండి. అంతే, ఆమె ఫోటోనే చూశానండి కామెంట్స్ లో, కానీ చాలా ఇష్టం ఆమె అంటే. అలాగే నవ్య, సాయి పండు వ్లాగ్స్ వాళ్ళు, అలాగే అమ్ముల్ డింపు, ఇలా కొంతమంది యూట్యూబ్ తరఫు నుంచి, అంటే అందరూ ఫ్రెండ్సే అండి, కాకపోతే కొంచెం బాగా కనెక్ట్ అయ్యారు. మంచి మంచిగా కామెంట్ చేసి బాగా సపోర్ట్ అయితే ఇచ్చారండి. ఏదైతే అదయింది, ఒక హండ్రెడ్ వీడియోస్ అన్నా టార్గెట్ పెట్టుకుందాము అనేసి ఛానల్ అనేది బ్యాడ్ కామెంట్స్ వచ్చినా కూడా ఆపేయలేదండి. ఒక వంద వీడియోలు అయితే టార్గెట్ పెట్టుకొని చేద్దాం అనుకున్నాను. అలాగే చేసుకుంటా వచ్చాను ఫ్రెండ్స్. మీరు మంచి సక్సెస్ని ఇచ్చారండి. అలాగే ఇవాళ గూగుల్ హ్యాట్స్ పిన్ కూడా వచ్చింది. ఎక్కువైతే మాధురి టెక్ వరల్డ్ మేడం గారి ఛానల్ అయితే పెట్టుకొని చూసి నేను ఛానల్ అనేది స్టార్ట్ చేశానండి.
చాలా ఓపికతోటి చాలా మంచి మంచి మనకి సలహాలు అయితే ఇస్తారండి మేడం గారు. నేనైతే టెక్ ఛానల్స్ చాలా ఉన్నాయి కానీ నేను ఫాలో అయింది మాత్రం మాధురి టెక్ ఛానల్ అండి. కొత్తగా యూట్యూబ్ పెట్టాలనుకున్న వాళ్ళకి నేను చెప్పేది ఒకటే అండి, కొత్తగా పెట్టినప్పుడు ఎవరికి వ్యూస్ రావు ఫ్రెండ్స్. మనం ఎంత కంటెంట్ ఇచ్చినా, మనం ఎంత మంచి వీడియో పెట్టినా కానీ చూడరండి. ఎందుకంటే వీడియో ఓపెన్ చేయగానే వ్యూస్ ఉంటేనే చూస్తారు, వ్యూస్ లేవనుకోండి ఇంక ఈ వీడియోలో ఏం లేదు కావచ్చు అని చెప్పి స్కిప్ చేసేస్తారండి. అలా మనం చేసుకుంటా పోతా ఉంటే ఏదో ఒక రోజు మనకు గుర్తింపు అనేది వచ్చింది.
అలాగే సక్సెస్ కూడా వచ్చిద్దండి. అయితే ఈ thousand subscribers four thousand watch hour complete అయిన తర్వాత మనం మానిటైజేషన్కి అయితే అప్లై చేసుకోవాల్సి ఉండిద్దండి. ఎక్కడేనండి నాకు అసలైన టాస్క్. ఎందుకంటే కొద్ది వీడియోలు తీయటము, ఎడిటింగ్ చేయటం, పోస్ట్ చేయటం వీటి వరకు అయితే నేర్చుకోగలిగాను. కానీ ఇంకా ఈ మానిటైజేషన్కి అప్లై చేయటం గురించి నాకు అంత అవగాహన లేదు. అలాగే మా ఆయనకు కూడా లేదండి. ఇంకా ఏం చేయాలి, ఇప్పుడు దాకా పడ్డ శ్రమ అంతా వేస్ట్ అయ్యిద్దేమో అని మళ్ళా దాని గురించి పెద్ద టెన్షన్ అయితే పడ్డానండి. ఇంకా ఫైనల్గా మాధురి మేడం గారినే కాంటాక్ట్ అయ్యాము. యూట్యూబ్లో కంటే కూడా ఇన్స్టాగ్రామ్లో మాధురి కిచెన్ అని అయితే ఉంటుందండి మేడం గారిది ఇన్స్టాగ్రాము. అందులోకి వెళ్ళి అయితే మెసేజ్ చేస్తే వెంటనే రెస్పాన్స్ అవుతారండి. ఇన్స్టాగ్రామ్లో నుంచి మెసేజ్ చేసాము, ఇలా థౌజండ్ మెంబర్సు, థౌజండ్ సబ్స్క్రైబర్సు, అలాగే four thousand watch hour complete అయింది మేడం గారు, మాకైతే మానిటైజేషన్ గురించి ఏం అర్థం కావట్లేదండి, హెల్ప్ చేయండి అని అయితే అడిగాము. వెంటనే మేడం గారు అయితే రెస్పాన్స్ అయ్యారండి. ఇంకా మనకి ఒకసారి కాంటాక్ట్ అయ్యామంటే మొత్తం మేడం గారే చూసుకుంటారండి. అలాగే హండ్రెడ్ డాలర్స్ పడ్డ వరకు కూడా మేడం గారే చూసుకుంటారు. చాలా బాగా హెల్ప్ చేస్తారండి. అలాగే ఆమె చెప్పేది టెక్ ఛానల్లో ఆమె చెప్పేవి కూడా మనం కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేయాలంటే ఆమె చెప్పేవి కనుక ఫాలో అవ్వగలిగితే మనకు తొందరగా అర్థమైద్దండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.